Hi, hello, welcome to Hashtag U. నా పేరు Zakeer. కాళేశ్వరం ప్రాజెక్టు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు kcr కలలుగన్న ప్రాజెక్టు, kcr మానస పుత్రిక. ఆ ప్రాజెక్టు ఇప్పుడు ఎందుకు పనికి రాదని నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ చెప్పడం అన్నది, ఒక నివేదిక విడుదల చేయడం అన్నది సంచలనం సృష్టిస్తోంది. పైగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాల సందర్భంగా తలపెట్టిన భారీ బహిరంగ సభకు ముందు ఒక 2 రోజుల ముందే ఇటువంటి నివేదిక బయటకు రావడం తీవ్ర సంచలనాన్ని సృష్టిస్తుంది. So national dam security authority చెప్పిన పాయింట్స్ ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ రిపోర్ట్లో సంచలన విషయాలు ఏంటంటే, ఒకటి, మేడిగడ్డకు సంబంధించిన బ్యారేజ్లో 7వ బ్లాక్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా తొలగించవలసిందే, అంటే తొలగించి మళ్ళీ పునర్నిర్మించాలి 7th block. And next Sundilla Annaram బ్యారేజ్లో కూడా, అంటే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన సంగతి మనకు తెలుసు. ఆల్మోస్ట్ 7 and 8 అనుకుంటా, 2 నంబర్స్, 2 బ్లాక్స్ కుంగిపోయిన ఇష్యూ, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, దానిపై విమర్శలు, దానిపైన ప్రత్యారోపణలు, ఆరోపణలు, ఇవన్నీ మనకు తెలిసినవే. సో ఇప్పుడు నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ అనేది ఆల్మోస్ట్ ఫైనల్, అంటే దేశవ్యాప్తంగా ఉన్న మొత్తం ప్రాజెక్టులు, డ్యామ్స్ ఏవైతే ఉన్నాయో వాటి భద్రత, రక్షణ చర్యలకు సంబంధించి ఎన్డిఎస్ఏ సూచనలు, సిఫార్సులు చాలా ముఖ్యమైనవిగా మనం భావించాలి. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ. So national dam security authority చెప్పిన పాయింట్స్లో నేను ఆల్రెడీ చెప్పేశాను, ఇది మేడిగడ్డ 7th black కంప్లీట్గా రిమూవ్ చేయాలి. ఆ తర్వాత ఏవైతే ఈ 3 బ్యారేజెస్ ఏవైతే ఉన్నాయో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో మేడిగడ్డ కుంగిపోయిన విషయం మనకు తెలుసు, దానికి సంబంధించి 7th black తొలగించాలంటున్నారు. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఈ 2 బ్యారేజెస్ కూడా రిమైనింగ్ ఏవైతే అన్నారం, సుందిళ్ళ ఉన్నాయో ఈ బ్యారేజెస్ కూడా యథాతథంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో పనికి రావని ఎన్డిఎస్ఏ తేల్చి పారేసింది. ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసైడ్ చేసింది కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే యథాతథంగా ఈ 3 ప్రాజెక్టులు కూడా పనికిరావని ఎన్డిఎస్ఏ తేల్చింది. అండ్ నెక్స్ట్, రక్షణ చర్యలు, రిపేర్లు, భద్రతా లోపాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ మొత్తంగా సరిదిద్దిన తర్వాత మాత్రమే ఆ బ్యారేజ్ని ఉపయోగించాలి అన్నది ఒక పాయింట్. ఆ తర్వాత నాణ్యత లోపం, డిజైన్ల లోపం, ఇంజనీరింగ్ సూత్రాలకు విరుద్ధంగా ఈ బ్యారేజీల నిర్మాణాలు జరిగినట్లుగా ఎన్డిఎస్ఏ నిర్ధారించింది. చూడండి, కాళేశ్వరం ప్రాజెక్టులో 3 బ్యారేజీలలో కూడా నాణ్యత లోపాలు, నిర్మాణపరమైన లోపాలు, నాసిరకమైన నిర్మాణాలు అండ్ వీటన్నిటి కారణంగానే ఈ డ్యామేజెస్ జరిగినట్టుగా ఎన్డిఎస్ఏ చెప్తోంది. అట్లాగే kcr చేసిన పాపం తెలంగాణ ప్రజలకు శాపం అంటూ, సరే ఇది తెలంగాణ వారియర్స్ అనేవాళ్ళు ఒక పోస్టర్ డిజైన్ చేశారు అనుకోండి. సరే, ఈ తెలంగాణ వారియర్స్ ఎవరో మనకు తెలియదు, బట్ కంటెంట్ ఇది అన్ని పేపర్లలో కూడా శుక్రవారం నాడు అన్ని ప్రధాన దినపత్రికల్లో బ్యానర్ ఐటమ్స్గా వచ్చాయి. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు సంబంధించి మనందరికీ తెలుసు, అదొక ఏమంటాము వరప్రదాయని అని. కాళేశ్వరం ప్రాజెక్టు లేకపోతే ఈ రాష్ట్రం మొత్తంగా అసలు సాగునీటికి అల్లాడిపోయేదని, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించకపోతే అసలు ఆ భూముల్లో సాగునీరు అందక రైతులు విలవిల్లాడిపోయేవారని, మలమల మాడిపోయేవారని, లేకుంటే ఇంకా రకరకాలుగా అంటే కాళేశ్వరం కారణంగానే తెలంగాణ రైతాంగానికి సాగునీరు అందిందంటూ kcr ప్రభుత్వం క్లెయిమ్ చేస్తూ వచ్చింది. ఎప్పుడైతే కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిందో చూడండి, అంటే మనకు ఈ దాన్ని ఏమంటారు, ఆధ్యాత్మికంగా కానీ ఇంకొక రకంగా కానీ మనం చెప్పలేం, కానీ బట్ ఏదో కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక బ్యారేజ్కు సంబంధించిన రెండు బ్లాక్స్ కుంగడము, kcr పార్టీ ఓడిపోవడం, ఈ రెండు కూడా, ఈ రెండింటికి మధ్య మనం పోల్చలేం, కానీ సంథింగ్ is there అనేది అయితే చాలామంది చెప్తున్నమాట నిజం. ఇప్పుడు ఇక్కడ kcr ఏం చేయాలి అనేది మనం ఆలోచించాలి. అయితే kcr పార్టీకి సంబంధించిన మీడియా ఆల్రెడీ ఎన్డీఎస్ఏ రిపోర్టు మీద ఒక ప్రాపగండా ప్రారంభించింది. ఆ ప్రాపగండా ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ రెండు కుమ్మక్కయ్యండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎన్డీఎస్ఏ సంబంధించిన ఈ నివేదికను బేస్ చేసుకొని ఈ రెండు పార్టీలు కుమ్మక్కయ్యాయి. ఈ రెండు పార్టీలు ఏవి? కాంగ్రెస్ అండ్ బీజేపీ కుమ్మక్కయ్యి. ఎందుకు కుమ్మక్కయ్యాయంటే, అంటే ఇది బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ, బీఆర్ఎస్ పార్టీ మీడియా అనండి, బీఆర్ఎస్ పార్టీ భజన మండలాలండి, ఏదైనానండి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఇప్పుడు ఆరోపిస్తుంది ఏంటంటే కాంగ్రెస్ అండ్ బీజేపీ ఈ రెండు పార్టీలు కుమ్మక్కై కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు కుమ్మక్కై ఈ బీఆర్ఎస్ పార్టీ నిర్వహించబోతున్న రజతోత్సవాలను దెబ్బకొట్టడానికి, రజతోత్సవాల వైపు ప్రజల దృష్టిని మళ్లించడానికి, డైవర్ట్ చేయడానికి ఈ నివేదికను విడుదల చేసినట్టుగా ఆ మీడియా ఘోషిస్తోంది. ఇది ఇప్పుడు మీడియా అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మీడియా, బీఆర్ఎస్ ప్రాయోజిత మీడియా, వాళ్ళ ఘోష ఎంత ఉన్నా, వాళ్ళ ఆవేదన ఎంత ఉన్నా కూడా అది అర్ధరహితంగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఎన్డీఎస్ఏ అనేది సంస్థ, ఆ సంస్థ ప్రతినిధులు కాళేశ్వరం ప్రాజెక్టులో ఈ మేడిగడ్డ బ్లాక్స్ కుంగిపోయిన తర్వాత వచ్చారు, పరిశీలించారు, ఢిల్లీకి వెళ్ళారు. సరే, వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడంలో జాప్యం జరిగిన మాట నిజమే. ఆ రిపోర్టును గురువారం నాడు విడుదల చేశారు.
సో గురువారం నాడే ఎందుకు విడుదల చేశారనేది ఇప్పుడు బీఆర్ఎస్ పాయింట్, బీఆర్ఎస్ లేవనెత్తుతున్న ప్రశ్న. అంటే గురువారం అంటే 24th అనుకుందాం. సో ఇప్పుడు ఇక 25thలో ఇవాళ ఉన్నాం. సో శని ఆదివారం నాడు ఈ బీఆర్ఎస్ రజతోత్సవ సభ ఎల్కతుర్తిలో జరగబోతుంది. సో ఆ సభకు 3 రోజుల ముందు ఈ నివేదికను విడుదల చేయడం వల్ల పార్టీకి డ్యామేజ్ కల్పించడం కోసమే ఈ ఎన్డీఎస్ఏ నివేదికను గురువారం నాడు విడుదల చేసినట్టుగా, ఏప్రిల్ 25 విడుదల చేసినట్టుగా బీఆర్ఎస్ మీడియా అరుపులు కేకలతో మొత్తం పెద్ద ఎత్తున ప్రచారానికి పూనుకుంటోంది. ఇది ఎంతవరకు మనం దీన్ని నమ్మాలి అనేది కూడా మనం ఒకసారి విశ్లేషించాలి. ఇక్కడ ఒక ఏంటంటే, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో మీకు మేడిగడ్డ కుంగిపోయిన తర్వాత మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన సంఘటన చాలా సీరియస్ ఇష్యూ. దాన్ని చాలా మామూలుగా తీసుకున్న విషయం మనకు తెలుసు. ఎవరు? kcr. పైగా ఆయన ఏమన్నాడు, ఈ కాళేశ్వరం గురించి ఎవరు మాట్లాడినా సరే, సరే నాలాంటి వాడు ఎవడైనా బయోమెట్రిక్ బ్యాచ్ అంటే వేలిముద్ర బ్యాచ్ మాట్లాడితే సరే ఓకే, వీళ్ళకేం పని లేదు జర్నలిస్టులకు అనొచ్చు. kcr తెలుసు మనందరికీ, kcr జర్నలిస్టుల పట్ల ఎట్లా మాట్లాడతారు, లేకుంటే జర్నలిస్టులు ఎట్లా చులకనగా మాట్లాడతారు, జర్నలిస్టులు ఎట్లా అపహాస్యం చేస్తారు, జర్నలిస్టులను ఏ రకంగా ట్రీట్ చేస్తాడో మనందరికీ తెలుసు. సరే, మన సంగతి పక్కన పెడదాం. బట్ ఇక్కడ ఎప్పుడైతే కుంగిపోయిందో ఆ తర్వాత జరిగిన కొన్ని సమావేశాల్లో kcr మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ఈ మాట్లాడుతున్న వాళ్ళు అంటే విమర్శలు చేస్తున్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, వీళ్లకు కాళేశ్వరం సంబంధించిన తోక తెలియదు, తొండం తెలియదు, దాని మొదలైందో తెలియదు, అందులో ఎన్ని బ్యారేజీలు తెలియదు, అట్లాగే ఎన్ని క్యూసెక్కుల నీళ్లు పోతున్నాయో తెలియదు, లేకపోతే ఎన్ని టీఎంసీల నీళ్లు దాంట్లో ఏ బ్యారేజ్లో ఎంత నిల్వ ఉంచుతారో తెలియదు, వీళ్ళకి ఏమీ తెలియదు. అసలు వీళ్ళంతా పరమ నిరక్షరాస్యులు, వీళ్ళంతా కూడా బయోమెట్రిక్ బ్యాచ్ అని, బయోమెట్రిక్ అంటే వేలిముద్ర బ్యాచ్ అని kcr చాలా సందర్భాల్లో చెప్పాడు. సరే, kcrకు పోటీగా హరీష్ రావు, కేటీఆర్ కూడా అవే మాటలు మాట్లాడుతూ వచ్చారు. సో ఇప్పుడు national dam security authority statement release చేసిన తర్వాత అంటే వాళ్ళు చాలా ఏమంటాం, చాలా పర్టికులర్గా ప్రతి పాయింట్ వైజ్గా వాళ్ళు అనలైజ్ చేస్తారు ఇష్యూస్ని. అంటే ఏ బ్యారేజ్ ఎంత పటిష్టంగా ఉంది, సో పటిష్టంగా లేకపోవడానికి సంబంధించిన కారణాలు ఏంటి, దాంట్లో ఉన్న నిర్మాణ లోపాలు ఏంటి, వీటన్నింటినీ వాళ్ళు ఒక ఎక్సర్సైజ్ చేసి వాళ్ళు ఒక రిపోర్టు తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ చెప్పే ఆర్గ్యుమెంట్ ఏంటంటే, కాంగ్రెస్ బీజేపీ రెండు కుమ్మక్కై ఈ రకమైన నివేదికను ఇప్పుడు సభకు ముందు 3 రోజుల ముందు విడుదల చేసి మొత్తం మీద ఏదో ఈ సభను బ్రేక్ చేయడానికి, ఈ సభకు ప్రజలు రాకుండా చేయడానికి సంథింగ్ what ever ఒక కుట్ర కోణం ఉంది అనేది ఓవరాల్గా ఏంటంటే వాళ్ళు మాట్లాడుతున్నది. ఇందులో కుట్ర కోణం ఉంది. ఈ రెండు పార్టీలు కలిసి, కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్ పార్టీ సభను విఫలం చేయడానికి ఇటువంటి నివేదికను విడుదల చేశారని చెప్తున్నారు. ఇప్పుడు నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ ఏ రాజకీయ పార్టీకి సంబంధించినది కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు, బీజేపీకి సంబంధించింది కాదు. అది కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఆ సంస్థ ఇండిపెండెంట్గా పనిచేస్తుందనే సంగతి అందరికీ తెలుసు. కేసీఆర్ కూడా తెలుసు, కేటీఆర్కి తెలుసు, ఆ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే వాళ్ళ ప్రతిష్ట ఎప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు చాలా సందర్భాల్లో కేటీఆర్ కానీ లేకుంటే మరొకరు కానీ హరీష్ రావు కానీ చాలామంది బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నది ఏంటి, చెప్తున్న మాట ఏమిటి? మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణకు సంబంధించిన ప్రిస్టేజ్ని ఆ హిమాలయాల ఎత్తుకు తీసుకువెళ్లారు ఎవరు? కేసీఆర్ అని మాట్లాడుతూ వస్తున్నారు. ఇక్కడ ఏమైంది, national dam security authority NDSA చెప్తున్నది ఏమిటంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పుడు పనికిరాదా బాబు అని చెప్తున్నారు. పనికిరాదు in the sense as it ఈస్గా ఇప్పుడు వాడడానికి వీల్లేదు. దాంట్లో మరమ్మతులు వగైరా అంటే ఏవైతే ఈ దానికి సంబంధించిన ప్రొటెక్షన్ ఇష్యూస్ తీసుకొని రిపేర్స్ చేయించి ఇతరత్రా కూడా అన్ని రకాలుగా మొత్తం సరిదిద్దిన తర్వాత then after వాటిని వాడొచ్చు అన్నది వాళ్ళ సారాంశం. లేదు ఎన్డీఎస్ఏ ఎట్లా చెప్తుందండి, ఎన్డీఎస్ఏకి అసలు ఏం తెలుసు అనేది దాకా కూడా వీళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే కేసీఆర్ పరమజ్ఞాని, సర్వజ్ఞాని. సో కేసీఆర్కు తెలియని విషయం అంటూ ఏముండదు. కేసీఆర్ సర్వాంతర్యామి. సో ఆయన కాళేశ్వరం ప్రాజెక్టులో ప్రతి బ్యారేజ్ గురించిన అవగాహన ఉంటుంది. ప్రతి బ్యారేజ్ ఎట్లా నిర్మించారో, లేకుంటే ఈ బ్యారేజీల నిర్మాణం వల్ల తెలంగాణ ప్రజలకు జరిగే మేలేమిటో కేసీఆర్కు ఉన్నంత అవగాహన ఎవరికీ లేదు. సో ఢిల్లీలో ఉండే నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీకి అసలు ఇటువంటి జ్ఞానం ఉంటుందని ఎట్లా అనుకుంటామని కూడా వాళ్ళు మాట్లాడచ్చు. బహుశా ఆ సభలో ఈ ప్రస్తావన కూడా తీసుకొచ్చే అవకాశం లేకపోలేదు, ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. కానీ ఖచ్చితంగా ఈ ఎన్డీఎస్ఏ రిపోర్టు వల్ల బీఆర్ఎస్ పార్టీ డిఫెన్స్లో పడిన మాట నిజం, ఇది 100కు 100% నిజం. ఇప్పుడు ఎన్డీఎస్ఏ రిపోర్టు వల్ల ఈ నివేదిక అనేది ఒకటి నేను చెప్పదలుచుకుంది, ఇది రాజకీయాలకు అతీతమైన నివేదిక. సో ఈ నివేదిక వల్ల ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ డిఫెన్స్లో పడిందండి, ఆత్మరక్షలో పడింది. ఇప్పుడు ఆత్మరక్షలో పడినప్పుడు వాళ్ళు ఏంటి ఇప్పుడు అఫెన్సివ్ మెకానిజం చేస్తున్నారు. అఫెన్సివ్ మెకానిజం అంటే ఇది అంటే మ్యానుఫ్యాక్చర్డ్ అని, అంటే చివరాఖరికి వాళ్ళు ఎక్కడి దాకా వెళ్తున్నారంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇది మ్యానుఫ్యాక్చర్ చేశారు, దానివల్లనే అంటే మొత్తంగా దాన్ని ట్యాంపర్ చేశారనుకోవాలా, మ్యానుఫ్యాక్చర్ చేశారనుకోవాలా? కేసీఆర్ పైన ఎన్డీఎస్ఏకు ఎందుకు పగ ఉంటుంది, ఎందుకు ఈ ప్రాజెక్టు పూర్తిగా పనికి రాకుండా పోయిందనో, లేకుంటే ఈ బ్యారేజీలు యథాతథంగా మనం ఇప్పుడు వాడడానికి వీలేదనో, ఈ రకమైన కామెంట్స్ ఆ రిపోర్టులో ఎందుకు చెబుతారు? వాళ్ళకేమీ పొలిటికల్ ఏమీ లేదు కదా. పొలిటికల్ పార్టీకి సంబంధించని వ్యవస్థ అయినప్పుడు ఆ సంస్థ పొలిటికల్గా కామెంట్స్ ఏం చేయదు. వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. Report in the sense basis on the facts, అంటే ఈ బ్యారేజ్ ఎట్లా నిర్మించారు, దాంట్లో ఉన్న లోపాలు ఏమిటి, వీటన్నింటినీ వాళ్ళు కూలంకషంగా చాలా డెప్త్లోకి వెళ్ళి వాళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. ఆ రిపోర్ట్ రాగానే బీఆర్ఎస్ పార్టీలో ఒక అలజడి ప్రారంభమైంది. సరిగ్గా సభకు 3 రోజుల ముందు ఇటువంటి రిపోర్ట్ రావడం అనేది మన పార్టీ ఏ రకంగా దీన్ని డిఫెండ్ చేయాలి, ఏ రకంగా దీని నుంచి మనం బయటపడాలన్న దాంట్లో బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు తలమునకలైనట్టుగా కనిపిస్తోంది. Thank you very much.